కేసును పక్కదోవ పట్టిస్తున్న అధికార పార్టీ నేతలు, టీఆర్ఎస్ పార్టీ నాయకుల వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకున్న సంతోష్ పద్మల కుటుంబానికి న్యాయం చేయాలని హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించినప్పుడు మాత్రమే వాస్తవాలు బయటకు వస్తాయని, అధికార పార్టీ నాయకులకు ఈ కేసుతో సంబంధం ఉండడం వల్ల పోలీసుల చేత విచారణ జరిగితే న్యాయం జరగదని అన్నారు. ఈ సంఘటనకు సంబంధించి హైకోర్టు సుమోటోగా ఈ కేసును విచారించాలని, అవసరమైతే హైకోర్టును సంప్రదించడానికి ఐవీఎఫ్ కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు విశ్వనాథుల మహేష్ గుప్తా సిద్ధంగా ఉన్నామని అన్నారు. అధికార పార్టీ నాయకులు కొందరు ఇప్పటికీ కూడా కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నట్లు దృష్టికి వచ్చిందని, బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని, ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విఐఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోవింద భాస్కర్ గుప్తా, ఐవీఎఫ్ జిల్లా కామారెడ్డి జిల్లా వాసవి సేవాదళ ప్రధాన కార్యదర్శి వివేకానంద కాలనీ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వలిశెట్టి లక్ష్మారాజం కస్తూరి నాగరాజు గుప్తా, ఐవీఎఫ్ సేవాదల్ చైర్మన్ బాలు గుప్తా, శివకృష్ణ, రాజు, నవీన్ ప్రసాద్ పాల్గొన్నారు.
ఇసాయిపేట గ్రామం, మాచారెడ్డి మండల్, కామారెడ్డి డిస్టిక్. నా వృత్తి రియల్ ఎస్టేట్. నేను రామాయంపేటలో పబ్బ సత్యం గారు మరియు పడకంటి సంగమేశ్వర్ అనే ఇద్దరు వ్యాపారులు నా దగ్గరికి వచ్చి వెంచర్ డెవలప్మెంట్ చేయమని కోరగా, ఒక నాలుగైదు సార్లు వచ్చి కోరగా, మాకున్న అనుభవంతో మేము అక్కడ వెంచర్ డెవలప్మెంట్ చేద్దామని వారితో అగ్రిమెంట్ మ్యూచువల్ అండర్స్టాండింగ్లో కుదుర్చుకోవడం జరిగింది. Sixty one percent sixty nine percent land ఓనర్కు, thirty one percent land డెవలపర్గా నాకు అంగీకరించడం జరిగింది. దీంట్లో వెంచర్ను డెవలప్మెంట్ చేయగా ఫిఫ్టీ పర్సెంట్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఏమైనా కొద్దిగా డబ్బులు లేదా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వండి అని అడగ్గా, మొత్తం చేసిన తర్వాతనే ఇస్తాము అగ్రిమెంట్ ప్రకారంగా, అప్పటి వరకు ఏం అడిగేది లేదు అని అన్నారు. సరే అని చెప్పేసి కంప్లీట్ డెవలప్మెంట్ వెంచర్ అంతా డెవలప్మెంట్ పూర్తి చేయడం జరిగింది. పోయి డబ్బులు అడగ్గా మమ్మల్ని బెదిరించి ఇయ్యము అని చెప్పేసి అన్నారు. దాంతో మేము సత్యం వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగ్గా పల్లె జితేందర్ గౌడ్ మరియు షరాబ్ యాదగిరి ఇద్దరితో నాకు ఫోన్లు చేయించి బెదిరించి మా ఇంటికి రండి మాట్లాడదామని చెప్పేసి పిలువగా పిలిచి నన్ను ఒక ఇరవై మంది తాగుబోతులతో దాడి చేయడానికి ప్రయత్నం చేయగా వాళ్ళు మాకు ఆరూపకంగా బెదిరించి మాతో ముప్పై ఒక పర్సెంట్ ఉన్నటువంటి డెవలప్మెంట్ అగ్రిమెంట్ను ఇరవై ఒక పర్సెంట్కు చేసి వాళ్ళు చెప్పిన విధంగా వాళ్ళు ఒప్పుకునే విధంగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఒప్పించారు మమ్మలను. దీంతో మాకు ఆ ఇరవై ఒక పర్సెంట్ ఒప్పుకున్నటువంటి డబ్బులు కూడా మాకు రాలేదు. దీని విషయమై మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాము, సిఐ గారికి, కలెక్టర్ గారికి, ఎస్ఐ గారికి కంప్లైంట్ చేశాము, రిటర్న్ కాపీస్ తీసుకున్నాము, వచ్చాము. ఇప్పటి వరకు ఇంకా తగు చర్య అనేది ఏమీ కూడా వాళ్ళు తీసుకోలేదు. మాకు సరైన న్యాయం కావాలని మేము కోరుతున్నాం. వీళ్ళతో మాకు ప్రాణహాని ఉన్నది. అది ముందుగా మీకు మీడియాతో మేము విన్నవించుకుంటూ మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
రామాయంపేటలో ఉన్న మా ఆర్యవైశ్య అమ్మగారు పద్మగారు సంతోష్ గారి ఆత్మహత్య విషయమై ఏదైతే నిందితులను అరెస్ట్ చేశారో ఆ ఆరుగురిని ఇప్పటిదాకా పోలీసులు వారు వాళ్ళ కస్టడీకి ఎందుకు తీసుకోలేదు? ముఖ్యంగా ఎవరైతే సిఐ గారు ఉన్నారో మరియు ఇంకో వ్యక్తి వాసం శ్రీనివాస్ గారిని ఎందుకు అరెస్టు చేయడం లేదు? వీరు ఇప్పుడు అరెస్టు చేయకపోవడానికి ముఖ్యంగా నాయకులు ఎవరైతే ప్రధాన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి అండదండలతోనే వారు బయట తమ ఇష్టరాజ్యంగా చెలగాడుతున్నారు. మేము కోరేది ఒకటే, ఈ కేసు ఆర్యవైశ్యులను రామాయంపేటలో ఎవరైతే బెదిరిస్తున్నారో, ఎవరు వాళ్ళకు మద్దతు ఇస్తే వాళ్ళని ఫోన్లు చేసి
మరి అరెస్ట్ చేసిన తర్వాత కనీసం వారిని మీడియా ముందు కూడా తీసుకురాలేరు అని అంటే మరి ఇలా సమాజము ఏ రకంగా అర్థం చేసుకుంటుంది పోలీసుల తీరును? అంటే డబ్బు ఉంటే, అధికారం ఉంటే ఏ తప్పు చేసినా సరిపోతుందా? మరి సమాజానికి మరి పోలీసులు మరి ఇచ్చేటువంటి ఇదేనా మరి వారి తీరు అనేటువంటి ఇదే అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ కేసు అనేటువంటిది వారి న్యాయం జరగాలంటే, వారి కుటుంబానికి, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి వారి కుటుంబానికి న్యాయం జరగాలంటే మరి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ కమిటీని ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పోలీసుల పాత్ర ఉందని వాళ్ళు చనిపోయే ముందు స్వయంగా ఆత్మహత్య చేసుకునే ముందు వాళ్ళు తెలియజేశారు కాబట్టి మళ్ళీ ఇదే పోలీసులతోని విచారణ జరిపిస్తే దానికి అర్థం అనేటువంటిది ఉండదు. మరి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సిట్టింగ్ జడ్జితోని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి కేసీఆర్ గారు స్పందించాలి. మరి ఏదైతే ఈ మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నారో కల్వకుంట్ల తారక రామారావు గారు స్పందించాలి. మరి సిట్టింగ్ జడ్జి చేత విచారణ చేయిస్తే వాస్తవాలు బయటకు వెలుగులోకి వస్తాయి. మరి అప్పుడే ప్రజలకు కూడా ఈ టీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకం కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో కూడా బెదిరింపులకు వాళ్ళ కుటుంబ సభ్యులను బెదిరిస్తున్నారు, మరి అనుకూలంగా కూడా మాట్లాడితే కూడా బెదిరిస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఎటువంటి బెదిరింపులకు కూడా భయపడేటువంటిది లేదు. ఈ విషయంలో కులాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు కల కదలాల్సినటువంటి అవసరం ఉంది. అధికారంతోని ఎవరినైనా ఇబ్బందులకు గురి చేస్తామంటే సరికాదని, మరి వారి కుటుంబానికి న్యాయం జరగకపోతే రానున్న రోజుల్లో మరి కార్యాచరణను ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.